ఇప్పుడు తమిళనాడులో ఎంత అరాచకం జరుగుతోంది అని అంటే, నిజంగా ఆలయ భూమిలో సెయింట్ జోసెఫ్ అనే ఒక స్కూల్ని కట్టారు. అది దేవాలయానికి సంబంధించిన భూమి. ఐదు సంవత్సరాల క్రితం ఈ కేసుకి సంబంధించి హైకోర్టును ఆశ్రయించారు కొందరు. అయితే అక్కడ మద్రాస్ హైకోర్టు విచారణ మొత్తం చేసిన తర్వాత కూడా ఇది దేవాలయ భూమి, ఈ భూమిలో సెయింట్ జోసెఫ్ స్కూల్ ఉండకూడదు, దాన్ని వెంటనే తీసేయండి, ఆ భూమి దేవాలయానికి సంబంధించింది, వాళ్ళు ఉపయోగించుకుంటారు అని చెప్పింది. అయితే అప్పుడు అక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్స్, సార్ ఇప్పుడు స్కూల్స్ నడుస్తున్నాయి కాబట్టి మధ్యలో దాన్ని ఏం చేయలేము, స్కూల్స్ అయిపోగానే నెక్స్ట్ ఇయరే ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్ని పూర్తిగా తీసేస్తాము, దాన్ని దేవాలయానికి అప్పచెప్పేస్తామని చెప్పారు. ఇది ఎప్పుడు? ఐదు సంవత్సరాల క్రితం చెప్పారు. కానీ చెప్పా కదా, సంతుష్టి రాజ సంతుష్టీకరణ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మన రాజకీయ నాయకులు ఆడుతున్న ఆటలో ఎలా ఉంటాయి. అందులో తమిళనాడులో సనాతనం అంటేనే వైరస్ అని, క్రైస్తవం అంటే చాలా గొప్పదని ఫీల్ అయిపోయే నాయకులు ఎక్కువగా ఉన్న తరుణంలో ఐదు సంవత్సరాలకు కోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పు పెడచెవున పెట్టేసిండ్రు. ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ మళ్ళీ స్కూల్ నడుస్తూనే ఉంది. కోర్టు ధిక్కరణ కింద మళ్ళీ కొంతమంది హైకోర్టుని ఆశ్రయించారు. సార్ మీరైతే తీర్పు ఇచ్చారు, కానీ ఇక్కడ దేవాలయ భూమిలో సెయింట్ జోసెఫ్ స్కూల్ని మాత్రం తీసేయలేదు అంటూ ఆ కోర్టుకు విన్నవించారు. ఈ నేపథ్యంలో కోర్టు ఐదుగురు ఐఏఎస్ అధికారులకు సమన్లు జారీ చేసింది.